అనంత నుంచే అడుగులు పడుతున్నాయా? వైసీపీలో భారీ ప్రక్షాళన మొదలు కాబోతోందా? చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్న జగన్ తన స్కెచ్ వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నారా? పరాభవ భారం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వైసీపీ బాస్ సడన్ నిర్ణయం వెనుక కారణాలేంటి? 13 ఉమ్మడి జిల్లాల ఏపీలో anantapuram జిల్లాలే జగన్ ఎందుకు ఎంచుకున్నాడు? క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలన్న ఆలోచన మంచిదే కావచ్చునేమో, కానీ అందుకు anantapuram ఎందుకు సెంట్రిక్ అయింది? Watch it.
YCP చేతులు కాలాక ఆకులు పట్టుకుంటుందా? పరాభవ భారం తర్వాత ప్రక్షాళన మొదలుపెట్టారా? అనంతా నుంచే అడుగులు వేయాలని చూస్తున్నారా? జిల్లా అధ్యక్షుల మార్పుతోనే శ్రీకారం చుట్టబోతున్నారా? వైసీపీ బాస్ సడన్ నిర్ణయం వెనుక జరిగిందేంటి? anantapuram జిల్లానే జగన్ ఫస్ట్ టార్గెట్ ఎందుకు అయింది? ఊహించని పరాభవం తర్వాత వైసీపీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయడానికి పార్టీ అధినేత వైఎస్ జగన్ సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సమయంలో ముందుగా ఆయన anantapuram జిల్లాపై ఫోకస్ పెట్టారన్న చర్చ జరుగుతోంది. 2019 నుంచి అధికారంలో ఉన్న వైసీపీకి ఉమ్మడి anantapuram జిల్లా రథసారథిగా మొదట మాజీ మంత్రి శంకర్ నారాయణ కొనసాగారు. జిల్లాల విభజన తర్వాత anantapuram కి పైలా నరసింహయ్య, సత్యసాయి జిల్లాకు హిందూపురం నేత నవీన్ నిశ్చల్ నియమితులయ్యారు. అయితే ప్రక్షాళనలో భాగంగా జగన్ ఈసారి ఎవరికి బాధ్యతలు అప్పగిస్తారో అని తీవ్రంగా చర్చ జరుగుతోంది. ఉమ్మడి anantapuram జిల్లాలో వైసీపీకి మొదటి నుంచి అండగా ఉంటున్నది రెడ్డి సామాజిక వర్గ నాయకులే. అయితే 2019 ఎన్నికల్లో బీసీ కార్డును ముందు పెట్టి ఆ ఎన్నికల్లో anantapuram జిల్లాలో 14 ఎమ్మెల్యే స్థానాల్లో 12, 2 ఎంపీ స్థానాలు గెలుచుకున్నారు జగన్. ఆ 2 ఎంపీ స్థానాల్లో కూడా ఉమ్మడి anantapuram జిల్లాలో బలమైన సామాజిక వర్గాలైన కురూబా, బోయా సామాజిక వర్గాలకు స్థానం కల్పించారు. అన్ని బాగానే ఉన్నప్పుడు అధ్యక్ష మార్పు గురించి ఎప్పుడూ ప్రస్తావన రాలేదు. కానీ 2024 ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత జిల్లా అధ్యక్షుల మార్పుపై చర్చ రావడంతో ఎవరైతే బాగుంటుందని వైసీపీ అధినాయకత్వం మీమాంసాలో పడ్డారని భావిస్తున్నారు.
దీంతో వైసీపీ జిల్లా అధ్యక్ష పదవులకు పార్లో భారీగానే పోటీ ఉన్నట్లు తెలుస్తోంది. ఇన్నాళ్లు anantapuram సత్యసాయి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇద్దరు బీసీ నేతలు తమ భుజస్కంధాలపై మోశారు. అందుకే మళ్లీ పార్టీ అధ్యక్షుడిగా బీసీ నేతలకే ఛాన్స్ ఇవ్వాలని జగన్ భావిస్తున్నారట. రెండు జిల్లాలకు ఒకే సామాజిక వర్గం అయితే మొదటికే మోసం వస్తుందనుకుని ఒక జిల్లాకు బీసీ, మరో జిల్లాకు ఓసీ అయితే సమతుల్యత ఉంటుందని అనుకుంటున్నారట. అందుకుగాను anantapuram జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి శంకర్ నారాయణకు మరోసారి అవకాశం ఇవ్వనున్నట్టు భావిస్తున్నారు. అలానే సత్యసాయి జిల్లాకు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి అప్పగించే ఛాన్స్ ఉందని టాక్ నడుస్తోంది. దీనిపై త్వరలోనే జగన్ నుంచి నిర్ణయం వెలువడనుందని అనుకుంటున్నారు. జిల్లా అధ్యక్షుడిగా పనిచేసేందుకు శంకర్ నారాయణ సుముఖంగా లేనట్లు పార్టీలో ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉండగా శంకర్ నారాయణ సత్యసాయి జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే పనిచేయడానికి అంగీకరించే అవకాశం ఉందని మరో ప్రచారం జరుగుతోంది. మరోవైపు ananthapuram నికి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్లలో ఎవరికో ఒకరికి అవకాశం ఇవ్వాలని పార్టీ పెద్దలను కోరుతున్నట్టు టాక్. ఈ 5 సంవత్సరాలు కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు రాజకీయ అనుభవం ఉన్న నాయకులకు అవకాశం ఇవ్వాలని మరికొందరు కోరుతున్నారని చర్చ జరుగుతోంది. అటు సత్యసాయి జిల్లాకు అధ్యక్షుడిగా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, anantapuram అర్బన్ మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు అనంత వెంకట్రామిరెడ్డి పేరు రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. వెంకట్రామిరెడ్డి సీనియర్ నాయకుడిగా జిల్లా గురించి, అలాగే తాను సాగునీటి పట్ల అనుభవం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వాన్ని నిలదీయడానికి అవకాశం ఉంటుందని పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే వెంకట్రామిరెడ్డి జిల్లా అధ్యక్ష పదవితో పాటు వైసీపీలో కీలక పదవుల్లో ఒకటి కావాలని కోరుతున్నారట. మరోవైపు తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి లాంటి వారికి జిల్లా అధ్యక్ష పదవి అప్పగిస్తే బాగుంటుందని పలువురు నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో జగన్ అధ్యక్ష బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారన్న దానిపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీ అనంతరం జిల్లా అధ్యక్షుడిగా కొనసాగిన పైల నరసింహయ్య పార్టీకి రాజీనామా చేసి కమలం పార్టీలో చేరిపోయారు. దీంతో జిల్లా అధ్యక్షుడు పదవికి తీవ్ర పోటీ ఏర్పడటంతో ఇంతకు మునుపులాగా మళ్లీ బీసీ కార్డుతోనే ముందుకు వెళ్తారా, లేక సమన్యాయం చేస్తారా? నేతలను సంతృప్తి చేయడానికి పదవితో పాటు కొటారీలో కూడా ఛాన్స్ ఇస్తారా? ఏమో, అధినేత ఆలోచన ఏంటో చూడాలి మరి.
ఇవి వాళ్ళ ఇంట్రెస్టింగ్ ఇన్సైడ్ స్టోరీస్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.